దేవుడు కేవలం ఆదివారం చర్చిలో మాత్రమే ఉండడు. సోమవారం నుండి శనివారం వరకు మన ఆఫీసులో, ఇంట్లో మనం చేసే ప్రతి పనిలోనూ ఆయన మనతో ఉంటాడు. ఒక మొక్కకు వారమంతా నీళ్లు పోయకుండా కేవలం ఆదివారం ఒక్కరోజే బకెట్లతో నీళ్లు పోస్తే అది బ్రతుకుతుందా? చనిపోతుంది. అలాగే ఆత్మీయ జీవితం కూడా ప్రతిరోజు దేవుని వాక్యమనే ఆహారం, ప్రార్థన నీరు అందుకున్నప్పుడే బలంగా ఉంటుంది. యోతాము బలవంతు కావడానికి కారణం అతను క్రమముగా నడవడమే. అంటే అతను దేవునితో సంబంధాన్ని తెంచుకోలేదు. నిలకడలేని భక్తి మనల్ని బలహీనపరుస్తుంది. నిలకడైన భక్తే మనల్ని బలవంతులుగా చేస్తుంది. యోతాము దేవుని దృష్టికి నడుచుకున్నాడు అంటే దేవుడు తనను చూస్తున్నాడనే స్పృహ అతనికి ఎప్పుడూ ఉండేది. మనం చర్చిలో ఉన్నప్పుడు ఎంత పరిశుద్ధంగా ఉంటామో ఎవరు చూడని సమయంలో కూడా అంతే పరిశుద్ధంగా ఉండటమే నిజమైన క్రైస్తవ్యం. ఆదివారం పాడే పాటలు, సోమవారం చేసే పనులు వేరు.